గాంధీజీ వాడిన కళ్లజోడు, చెప్పులు, వాచి, చేతికర్ర, చరఖా, అంతేకాదు ఆ మహాత్ముడు తన స్వహస్తాలతో వివిధ భాషల్లో రాసిన వాక్యాలు, అంతేనా జాతిపిత జీవిత విశేషాలు, స్వాతంత్ర్య సమరంలోని పోరాట ఘట్టాలను తెలిపేలా చిత్రాలు, వీటన్నింటినీ ఒకే చోట చూస్తే మనసులో దేశభక్తి ఉప్పొంగుతుంది. విజయవాడలో కొలువుదీరిన బాపు దర్శన్కి వెళ్తే ఇలాంటి అనుభూతులను ఆస్వాదించవచ్చు. ఆ విశేషాలు చూసేద్దాం రండి.
బానిస సంకెళ్ల నుంచి విముక్తి పొంది స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే. అందులో మహాత్మాగాంధీ పాత్ర ఎనలేనిది. ఆ మహామనిషిని స్మరించుకుంటూ విగ్రహాలు, స్మారకాలు, ఆలయాలు, మ్యూజియాలు ఉన్నాయి. మహాత్ముని త్యాగాన్ని చిరస్మరణీయంగా ఉంచుతూ భావితరాల్లోనూ దేశభక్తి పెంపొందించేలా విజయవాడలో బాపు దర్శన్ ఏర్పాటైంది. నాలుగేళ్ల క్రితం బెంజ్ సర్కిల్ సమీపంలో బాపు దర్శన్ను అభివృద్ధి చేశారు. గాంధీ జీవిత విశేషాలకు సంబంధించి అరుదైన ఫోటోలు ఇక్కడ చూడొచ్చు. బాపు విగ్రహంతో పాటు ఆయన వాడిన కళ్లజోడు, చెప్పులు, చేతికర్ర, రాట్నం ఇక్కడ ఉన్నాయి. గాంధీ చేతిరాత, తెలుగుతో పాటు వివిధ భాషల్లో ఆయన చేసిన సంతకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. జాతీయ ఉద్యమంలో భాగస్వామ్యమైన స్వాతంత్ర్య సమరయోధుల చిత్రాలతో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. తెలుగు వీరుల చిత్రాలను నెలకొల్పారు. గాంధీని స్మరించుకుంటూ ప్రభుత్వం విడుదల చేసిన పోస్టల్ స్టాంపులు, నాణేల ఆకృతులు బాపు దర్శన్లో ఉంచారు. భారత స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య ఘట్టాలకు అక్షర రూపం ఇచ్చారు. ఇక్కడ ఉండే అనేక ఘట్టాలు చదివినప్పుడు దేశభక్తి ఉప్పొంగుతుంది. నేటి తరానికి గాంధీ జీవితం స్ఫూర్తిగా నిలుస్తోందని సందర్శకులు చెబుతున్నారు.
సో ఇక్కడ బాబు దర్శన్లో ఎగ్జిబిషన్లో చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. ఆయన స్వతంత్ర పోరాటంలో ఎంతమంది అయితే వీరులు పోరాడారో వాళ్ళందరి యొక్క ఇమేజెస్ ఇక్కడ అన్ని మనం చూడొచ్చు. సో ఇలాంటి ఎగ్జిబిషన్లు పెట్టడం వల్ల నెక్స్ట్ జనరేషన్కి మన వీరుల యొక్క అందరినీ మనం తెలుసుకునే అవకాశం ఉంది.
గాంధీ గారి గురించి ఆయన చేసిన ఎన్నో మంచి పనులు, ఆయన మన మన కోసం ఆయన ఎన్నో ఎంతో తపన పడి ఒక ఇది తీసుకురావాలి, రానున్న రోజులు తరాలకి ఒక వెలుగునివ్వాలి అని ఆయన మన కోసం ఎంతో తపన పడ్డారు. చిన్నప్పటి నుంచి చేసినవి నాకు ఫస్ట్ తెలియలా. ఇవన్నీ చూసిన తర్వాత ఇన్ని ఉన్నాయా, తెలుసుకోవాల్సినవి ఇన్ని ఉన్నాయా, రేపు పొద్దున్న నేనే కాదు నా పిల్లలు పిల్లలు కూడా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
ఇక్కడ ఈ బాపు దర్శన్ అన్నది చాలా అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. అసలు ఎప్పుడు చూడలేదండి. గాంధీ గారు ఏవో ఎగ్జిబిషన్లో చూస్తాం కానీ ఏదో ఒకటి రెండు మూడు ఇట్లా చిన్న చిన్నగా చూస్తాం కానీ మొత్తం అన్నీ గాంధీ గారు పుట్టిన దగ్గర నుంచి జస్ట్ చివరి అటెంప్ట్ వరకు ఎంత బాగా పబ్లిష్ చేశారంటే ఆ ఫొటోస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఉద్యమాలు ఎన్ని రకాలు, క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం అలాంటివన్నీ పేరుతో సహా దాని కాన్సెప్ట్ ఎలా జరిగింది, ఏంటి, ఎక్కడ అనేది అంతా వివరంగా రాశారండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఇక్కడ గాంధీ అంటే కేవలం మనకి స్వతంత్రం తీసుకొచ్చారు, ఒక కొల్లాయిగుడ్డు కొట్టుకున్నారు, ఒక కర్ర పట్టుకుని నడిచారు అనే కాదు. గాంధీజీ అంటే చాలా గొప్పగా ఉంది. అయితే గాంధీని మనం పాఠ్యపుస్తకాల్లో మనకు కావాల్సినట్టుగానే రాస్తున్నాం, కానీ గాంధీజీని బియాండ్ ఎవరు చెప్పట్లా. అట్లా చెప్పాలి, మనం నేర్చుకోవాలి అని అంటే ఇటువంటి ఫోటో ఎగ్జిబిషన్స్ కానీ కొన్ని సెమినార్లు కానీ చాలా అవసరం. ఇటువంటి సందర్శనశాలలను ప్రభుత్వం వారు కూడా టూరిజం దాంట్లో భాగంగా పెట్టి, సర్క్యూట్లో భాగంగా పెట్టి పిల్లల్ని, ముఖ్యంగా చిన్న వయసులో ఉండే పిల్లలకి ఇవన్నిటిని దగ్గర చేయాలి.
సందర్శకులకు ఇందులో ప్రవేశం పూర్తిగా ఉచితం. దర్శనకు వచ్చేవారికి నిర్వాహకులు గాంధీ జీవిత విశేషాలు, ముఖ్య ఘట్టాలు వివరిస్తారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు చెబుతున్నారు.
గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాలు యువతకి తెలియజేయడానికని బెంజ్ సర్కిల్ వద్ద గల నాస్తిక కేంద్రంలో మనం గాంధీ దర్శన్ పెట్టాము. ఇది ఉచిత ప్రవేశమే, ప్రతి వాళ్ళు వచ్చి చూడొచ్చు. ఇది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కూడా ఓపెన్ చేసి ఉంటుంది. ఎందుకంటే స్వేచ్ఛ సమానత్వం కోసం గాంధీ మహాత్ముడు చేసిన కృషిని మనంతా ఎప్రిషియేట్ చేయాలి. ప్రతి వాళ్ళు వచ్చి యువత స్ఫూర్తి పొందాలని కోరుతున్నాం.
ఇక్కడ మహాత్మా గాంధీకి సంబంధించిన అనేక విశేషాలను పొందుపరిచారు. అదేవిధంగా భారత జాతీయ ఉద్యమానికి సంబంధించిన ముఖ్య ఘట్టాలను అక్షర రూపంలో ఇక్కడ ప్రదర్శనకి ఉంచారు. దీంతో పాటు గాంధీ ఉపయోగించిన అనేక వస్తువుల నమూనాలను కూడా ఇక్కడ ఉంచారు. అదే కంపెనీకి సంబంధించిన నమూనాలు వివిధ ప్రాంతాల నుంచి సేకరించి ఇక్కడ భద్రపరిచారు. ఇది చూసిన వాళ్ళంతా కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.